హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సౌజన్య. చూస్తున్నారు కదా చేపల పులుసు. నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. అమ్మ రెడీగా ఉన్నారు మా కోసం చేయడానికి. సో ప్రాసెస్ చాలా బాగుంటుంది, మీరు కూడా చూస్తారని షేర్ చేస్తున్నాను. సో అమ్మ అయితే ఒక నార్మల్గా అందరూ ఉప్పు వేసి కడిగి పెట్టేసి పక్కన పెట్టుకుంటారు చేప ముక్కలు నీసు వాసన పోవడానికి. మా అమ్మ అయితే కొత్తగా నాకు ఒక తెలియని విషయం చెప్పారు, నిమ్మకాయ కూడా కలిపి పక్కన పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుందంట. సో అలా కడిగిన తర్వాత ఈ చేపల పులుసు ప్రిపరేషన్కి ఫస్ట్ మనం పసుపు వేస్తాము. సో నేను ఇంతకుముందు చెప్పినట్టే ఎప్పుడు కూడా పట్టించిన పసుపే, అలాగే మా గుంటూరు మిర్చి కారం. సో చూస్తున్నారు కదా, మేమైతే కారం చాలా ఎక్కువ టేస్టే లైక్ చేస్తాము. అండ్ స్పైసీ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా నాన్ వెజ్కి. సో అందుకోసమని అంత కారం వేసాము. అండ్ మనం పులుసుకి సరిపడా మొత్తం ఒకేసారి యాడ్ చేస్తాం. ఇంకా మిడిల్లో మనం కారం అనేది వెయ్యం కాబట్టి కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే మన కర్రీలోకి సరిపడా ఉంటుంది అండ్ బాగుంటుంది. సో ఇలా ఈ మూడు ఉప్పు, పసుపు, కారం మూడు ముక్కలు మనం వేసిన తర్వాత బాగా ఇలా కలిపి పెట్టుకోవాలి. అండ్ ఇంతకుముందు మీకు చెప్పాను కదా, మనం చేత్తో కలుపుకుంటేనే దానికి బాగా పడుతుంది, టేస్ట్ బాగుంటుంది. అండ్ ఇలా కలిపి పక్కన పెట్టేసుకున్నాం. అండ్ స్టవ్ మీద మనం సరిపడా చట్టి తీసుకుంటే ముక్క మీద ముక్క పడకుండా అండ్ కర్రీ చాలా బాగా వస్తుంది. అండ్ ముక్కలు కూడా స్మాష్ అవ్వకుండా ఉంటాయి. సో కుదిరితే ఇలాంటి వెడల్పుగా ఉండే గిన్నె పెట్టుకోవడానికి ట్రై చేయండి. సో ఆయిల్ హీట్ అవ్వగానే మనం ఆనియన్స్ ఏవైతే చాప్ చేసి పక్కన పెట్టుకున్నామో హీట్ అయినాక ఆనియన్స్ ఫస్ట్ వేసుకుంటే సరిపోతుంది. అండ్ మా మమ్మీ చేసిన చేపల కూర అయితే నాకు చాలా ఇష్టం. సో రాగానే ఫిష్ కర్రీ వండుతున్నారు అనేసరికి చాలా ఎగ్జైట్ అయిపోయాను అండ్ వెరీ హ్యాపీ. చెప్పాలంటే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాక మనం ఎట్లయినా కొంచెం రీఫ్రెష్ అవుతాం కదండి. సో చూద్దాం. సో ఆనియన్స్ వేసేసాను. సో యాక్చువల్లీ ప్రాసెస్ అంతా అమ్మనే చేశారు అండ్ బాగుంటుంది కర్రీ. మా వ్యూయర్స్ చూస్తే వాళ్ళు కూడా ట్రై చేస్తారు అని చెప్పి నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. అండ్ డెఫినెట్లీ నేను కూడా ఎప్పుడు ఇలాగే ట్రై చేస్తాను. అండ్ కర్రీ అయితే చాలా బాగుంటుంది. మా హస్బెండ్ కూడా చాలా బాగా లైక్ చేస్తారు ఫిష్ కర్రీ నేను చేస్తే ఎస్పెషల్లీ. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ సో ఆనియన్స్ వేసిన తర్వాత మనం దానికి సరిపడా కొద్దిగా సాల్ట్ వేస్తే ఆనియన్స్ తొందరగా కుక్ అవుతాయి. సో ఇది అందరికీ తెలిసిన టిప్పే. సో అలా తర్వాత మనం కొంచెం సేపు మూత పెట్టేసి ఉంచాలి. ఇలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఆనియన్స్ తొందరగా కుక్ అవుతాయి. సో ఆనియన్స్ అలా మనకి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత సో మనం పక్కన పెట్టుకున్న ఫిష్ పీసెస్ ఉన్నాయి కదా, అవన్నీ వన్ బై వన్ వేసుకోండి. ఒకేసారి వేసుకుంటే స్మాష్ అయిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. సో మనం ఇలా సపరేట్గా ఒకదాని తర్వాత ఒకటి మనం నీట్గా పెట్టుకుంటే కర్రీ మనం లాస్ట్ వరకు కుక్ చేసే వరకు కూడా ముక్కలు అనేవి ఎక్కడా కూడా స్మాష్ అవ్వకుండా టేస్టీగా తినడానికి అండ్ మనం ఈజీగా సర్వ్ చేయడానికి కూడా బాగుంటుంది. సో డెఫినెట్గా ఇలా ట్రై చేయండి. అండ్ కారం లాస్ట్లో ఉన్నదంతా కూడా వేసేసుకోండి. అండ్ వన్ మోర్ థింగ్, అది వేసేసాం కదా అని చెప్పి ఆ బౌల్ని తీసి పడేయద్దు, షింక్లో పెట్టుకోవద్దు, మనం సపరేట్గా పక్కనే పెట్టుకోండి. ఎందుకో నేను మీకు మళ్ళీ చెప్తాను.
సో అది కూడా మనకి యూజ్ అవుతుంది అండ్ దానిలో కూడా చాలా టేస్ట్ ఉంది. సో ఇలా మనం వేసిన తర్వాత గ్రీన్ చిల్లీస్ వేసుకోండి. సో చిల్లీస్ మనం ముందే వేయచ్చు కదా, ఎందుకు లాస్ట్లో వేస్తున్నాం అంటారేమో. సో మనం ఇలా వేస్తే చిల్లీస్ ఏమవుతుందంటే చింతపండు పులుసు కూడా దానికి చిల్లీస్కి పడుతుంది అండ్ మనం చిల్లీ తింటున్నా కూడా ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో నెక్స్ట్ ఇలా ట్రై చేయండి ఆనియన్స్తో వేయకుండా. సో ఈ చింతపండు పులుసు మనం కొద్దిగా థిక్గా తీసుకోండి, ఎందుకంటే చేపల పులుసు మనకి నీళ్ళు నీళ్ళుగా రాకుండా గ్రేవీ కొంచెం థిక్గా అండ్ తినడానికి చాలా బాగుంటుంది. అండ్ కర్రీ కూడా మనకి సారీ పులుసు చాలా టేస్టీగా వస్తుంది. సో మ్యాక్సిమం ఇలా థిక్గానే తీసి వేసుకోండి. కావాలంటే మనం వాటర్ యాడ్ చేసుకోవచ్చు, అంతేగాని పులుసు మాత్రం లిక్విడ్ స్టేట్ ఎక్కువ ఉండేలా తీసుకోవద్దు. సో నేను ఇందాక చెప్పాను కదా బౌల్ సింక్లో వేయొద్దని. సో దానిలో కొద్దిగా పులుసు వేసి ఆ కారం అంతా కూడా దానిలోనే ఉంటుంది. సో దానిలో కొద్దిగా వాటర్ పోసి మనం ఇలా వేసుకోవడం వల్ల ఇంకా టేస్ట్ యాడ్ అవుతుంది. సో ఇప్పుడు మళ్ళీ పులుసు మనకి ఇంకొంచెం కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా అయితే యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ పోసుకోండి, మీకు ఎలా క్వాంటిటీ ఎలా కావాలనుకుంటే అలా. సో ఇలా చేసిన తర్వాత మనం ఎప్పుడూ కూడా పులుసు వేసిన ఫిష్ కర్రీ వండేటప్పుడు ఎక్కువగా మనం గరిట యూస్ చేయకుండా ఇలా టూ సైడ్స్ మనం పట్టుకొని ఇలా తిప్పుతూ ఉంటేనే ముక్కలు మనకి స్మాష్ అవ్వకుండా ఉంటాయి. సో అందుకోసం అని చెప్పి మేము గరిట పట్టుకోకుండా ఇలానే ట్రై చేసాము. సో మోస్ట్లీ స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి ముక్క ఇంకా మనకి ఉడకలేదు కాబట్టి పర్లేదు, ఇలా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. బట్ తర్వాత తర్వాత అయితే మీరు దయచేసి గరిట యూస్ చేయొద్దు. అండ్ ఇలా పెట్టుకున్న తర్వాత దీన్ని కొంచెం బాగా మనం కుక్ చేసుకొని ఇవ్వాలి. సో చేస్తేనే టేస్ట్ అనేది బాగుంటుంది అండ్ ముక్కలు కూడా బాగా ఉడుకుతాయి. సో ఇలా చేసిన తర్వాత కొద్దిసేపు మనం ప్లేట్ పెట్టి ఉడికించేసాం. అండ్ ఇప్పుడు చూడండి కర్రీ అయితే మంచిగా ఉడికింది. అండ్ నా మసాలా యాడ్ చేయాలి. సో మేమైతే మసాలా కింద గసాలు, అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగాయ ఇవన్నీ యాడ్ చేస్తాం. గరం మసాలా అనేది మేము సపరేట్గా ఏది వేయం, ఎందుకంటే ఈ మసాలాలోనే మనం గరం మసాలా కింద యూస్ చేసేవన్నీ కూడా వేసి మిక్స్ చేసేసాం. అండ్ మసాలా ఒకే దగ్గర వేసుకోవద్దు దయచేసి, ఇది స్ప్రెడ్ అవ్వాలి కాబట్టి మనం మేము చూపిస్తున్నట్టుగా అలా కొద్ది కొద్దిగా మొత్తంగా వేసుకుంటే మనం కలపడానికి తేలికవుతుంది అండ్ ఒకే దగ్గర కూడా ఉండదు. సో ఒకే దగ్గర మనం వంచేసామంటే అది మొత్తం అంతా కూర అంతా స్ప్రెడ్ అవ్వదు, చేప ముక్క కూడా ఉడికిపోయింది కాబట్టి మనం గరిటె పెట్టి తిప్పడానికి కూడా పాసిబిలిటీ తక్కువగా ఉంటుంది. సో అందుకోసం ఇలా స్ప్రెడ్ చేసి వేసుకోండి. అండ్ సేమ్ నేను ఇందాక చెప్పిన ప్రాసెస్ ప్రకారమే టూ సైడ్స్ ఇలా పట్టుకొని గిన్నె నీట్గా ఇలా మనం ఈ ప్రాసెస్లో చేసుకుంటే మసాలా మొత్తం అంతా కూడా స్ప్రెడ్ అవుతుంది. సో అండ్ ఈ చేపల కర్రీ వండేటప్పుడు మనం మోస్ట్లీ ఏంటంటే మసాలా వేసిన తర్వాత ఎక్కువసేపు మనం స్టవ్ మీద ఉంచాల్సిన పని లేదు. సో కొద్దిసేపు అలా ఒక టూ టు ఫైవ్ మినిట్స్ వరకు ఉంచేసి మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇక్కడైతే స్మెల్ చాలా బాగా వస్తుందండి. నేనైతే వీడియో తీయడానికి అక్కడే ఉన్నాను కదా, నాకైతే వెంటనే తినేయాలనిపించేసింది. సో అంత టేస్టీగా ఉంది అండ్ స్మెల్ అయితే అంత సూపర్బ్గా ఉంది. సో ముక్క కూడా ఉడికిపోయింది, ఎక్కడ ఒక్క దాని మీద కూడా ఒకటి ఎక్కలేదు. అండ్ చాలా బాగా వచ్చింది కర్రీ. మేము తిన్నాక చాలా బాగా తినేసాము. అండ్ ఆఫ్టర్నూన్ అయితే కుమ్మేసాం. అండ్ అసలు ఇంకేం మిగలలేదు, ఈవినింగ్కి కొంచెం కర్రీ మిగిలింది. మా పిల్లలు అయితే బాగా లైక్ చేశారు. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ ట్రై చేయండి డెఫినెట్గా. Thank you, bye.